హిపోక్రసీ.
ఇక తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే BRS working president KTR CM Revanth రెడ్డిపై చాలా అగ్రెసివ్ ఎలిగేషన్స్ చేశారు సార్. రేవంత్ రెడ్డి చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉన్నారు, ముఖ్యమంత్రి పదవి పోతుందని భయపడుతూ ఉన్నారు. అందుకే భట్టి, పొంగులేటి, ఉత్తమ్ తన సీటుకు ఎసరు పెడతారని సీఎం రేవంత్ భావిస్తూ ఉన్నారు. వేలాది ఫోన్లు ట్యాప్ చేయిస్తూ ఉన్నారు. అవసరమైతే లై డిటెక్టర్, దమ్ముంటే లై డిటెక్టర్ పరీక్షకు రావాలి అంటూ కేటీఆర్ రేవంత్కు సవాల్ విసిరారు సార్. ఒకసారి బయట ప్లే చేయండి.
నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, దమ్ముంటే మగాడివైతే చెప్పు, నీ సీటుకు ఎవడెసరు పెడతాడో అని చెప్పి, నీ సీటుకి ఎవడెసరు పెడతాడో అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు? చెప్తావా? నీ మనవాడి మీద ఒట్టేసి చెప్తావా బయటకు వచ్చి నేను వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయట్లేదని? రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా? చెప్తావా? లై డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా? మగాడి అయితే రా, బయటకు వచ్చి ఒట్టేసి చెప్పు దమ్ముంటే. చేసేది దౌర్భాగ్య పనులు, గలీజ్ పనులు, మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు. ఒక గల్లీ రౌడీలాగా ఢిల్లీకి పోయి సిల్లి మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రికి నేను ఒకటే చెప్తా ఉన్నా, 50 సార్లు పోయావు ఢిల్లీకి దాదాపు, ఇంకోసారి అయిపోతే 50, హాఫ్ సెంచరీ. 50 పైసలు వచ్చినాయి నువ్వు 50 సార్లు పోతే. పోవడం చీకట్లో మోడీ కాళ్ళు పట్టుకోవడం, చీకట్లో అమిత్ షా కాళ్ళు పట్టుకోవడం, రాహుల్ గాంధీ ఏమో దేక్తలేడు నిన్ను, అపాయింట్మెంట్ ఇస్తలేడు. ఇక ఈయన నా గురించి మాట్లాడుతాడు.
సో భారతీయ జనతా పార్టీ నుంచి కూడా బండి సంజయ్ రియాక్ట్ అయ్యారు సార్ కేటీఆర్ మాటల మీద. కాంగ్రెస్ హయాంలోనూ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందేమో అనే అనుమానాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి సార్. బీఆర్ఎస్ మీద ఆరోపణలు ఉన్నాయి కదా సార్, బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ జరిగాయి అనేది ఒక కేసు కూడా నమోదైన పరిస్థితి. సో ఇప్పుడు బీఆర్ఎస్ఏ కేటీఆర్ఏ రేవంత్ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ ఆరోపణలు?
అంటే పొలిటికల్ డిస్కోర్స్లో ఏంటంటే లా, చట్టం ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఏంటి, సాక్ష్యాధారాలు ఏంటి, విచారణ ఏంటి, కోర్టులు ఏంటి అనేవి ఉండవు. పొలిటికల్ డిస్కోర్స్లో ఉండేది ఏంటంటే పబ్లిక్ పర్సెప్షన్ ఎలా బిల్డ్ చేయాలి, పొలిటికల్ నరేటివ్ని ఎలా క్రియేట్ చేయాలి. ఎందుకంటే రాజకీయ నాయకులకు దృష్టల్లా పొలిటికల్ ట్రయల్ అంటే ప్రజా కోర్టులో రాజకీయ విచారణ నిరంతరం జరుగుతూ ఉంటుంది. ప్రజా కోర్టులో ఉండే పొలిటికల్ ట్రయల్లో తమ వాయిస్ వినిపించాలన్నదే రాజకీయ పార్టీల, రాజకీయ నాయకుల ఆలోచన. అందువల్ల లీగల్గా దానికి బేసిస్ ఉందా, జ్యుడిషియల్గా దానికి బేసిస్ ఉందా, ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరు. ఫస్ట్ దానికన్నా ముందు ఒక్క కేటీఆరే కాదు, చాలామంది రాజకీయ నాయకులు ఈ పదం వాడుతుంటారు, మొగాడైతే మొగాడైతే. ఇప్పుడు మీరు విన్న బయటలో 2 సార్లు వచ్చింది అది.
ఎస్.
సో ఇది ఒక ప్యాట్రియార్కల్ మైండ్ సెట్, అది అన్కాన్షియస్గానే రావచ్చు. కేటీఆర్ ఒక్కరే ఇలా అంటున్నారని అంటలేను, చాలామంది పొలిటికల్ లీడర్లకి అలవాటు ఉంటుంది, మొగాడైతే రా, గాజులు పెట్టుకున్నావా. అసలు ఈ what does it indicate? ధైర్యం మొగోళ్ళకే ఉంటుంది, నువ్వు మొగాడివైతే రా అంటే అర్థం ఏంటి? ధైర్యం ఉంటే రానే కదా. అంటే ఆడవాళ్ళకి ధైర్యం ఉండదా? సో ఆడవాళ్ళకి ధైర్యం ఉండదు అని ఎవరు చెప్తారు? రుద్రమాదేవి అమ్మవారంటేనే అసలు హిందూ ధర్మంలో సర్వశక్తివంతురాలు, అత్యంత శక్తివంతురాలు అమ్మవారే కదా. మీకు చరిత్రలో మనం చాలా చూసాం కదా, సీతమ్మవారు, ద్రౌపది వీళ్ళందరూ కూడా పౌరాణిక గాథలు మీరు చూస్తే చాలా శక్తివంతులు వాళ్ళు, అంటే సాధారణ ప్రజలు కారు వాళ్ళు. మీకు ఉద్యోగ పర్వంలో ఒక ఘట్టం ఉంటుంది. పాండవులు ఈ జూదంలో ఓడిపోయి తలలు వంచుకొని కూర్చున్నప్పుడు ద్రౌపది వాళ్ళను ఉద్దేశించి అంటది, మా అత్త వీరమాత అవుతుందని మేము ఆశపడ్డాం, కానీ ఆమె వీరమాత కాకపోయినా మా హిడింబ, మా సుభద్ర, నేను వీరమాతలమైతాం అన్నాడు. అంటే ఏంటి ఆమె అన్నది? మీకు చేత కాకపోతే, పురుషులుగా మీరు చేత కాకపోతే, కౌరవులను ఓడించలేకపోతే, యుద్ధం చేయలేకపోతే, ధర్మం పేరిట చేతులు ముడుచుకుంటే మా హిడింబ, మా సుభద్ర, నేను. కరుణశ్రీ అద్భుతమైన పద్యం ఉంటుంది. హిడింబ మా హిడింబ సుభద్ర ద్రుపదాత్మజ అయిన నేను, ద్రౌపది కూతురైన నేను, మేము వీరమాతలమవుతామని. అంటే ఘటోత్కచుడు, అభిమన్యుడు, ఉప పాండవులు చూసుకుంటారు అని. సో అందువల్ల స్త్రీల పౌరుషానికి ఇది ఒక ప్రతీక కదా. సో అందువల్ల నేను ఎందుకు చెప్తున్నా అంటే చరిత్రలో రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, చాకలి ఐలమ్మ ఇలాంటి పోరాట వీర నారీమణుల్ని ఈ గడ్డ చూసింది. పౌరాణిక గాథల్లో మహాపరాక్రమానికి సింబల్స్గా ఉన్న సీతమ్మ తల్లి, సత్యభామ, ద్రౌపది పౌరాణిక గాథల్లో చూసాం. మీకు నిజ జీవిత రాజకీయాల్లో చూసాం. ఇందిరాగాంధీని 1971 వార్ తర్వాత సాక్షాత్తు అటల్ బిహారీ వాజ్పేయి దుర్గామాతతో పోల్చారు కదా. సో 90,000కు పైగా పాకిస్తాన్ సైనికులు తలలు వంచుకొని భారత కమాండ్ ముందు లొంగిపోయారు కదా. సో అందువల్ల మనం ప్రతిదానికి మొగాడైతే ఏదో మగవాళ్ళు ఏదో సమాజాన్ని మగవాళ్ళు మాత్రమే ఉద్ధరిస్తున్నట్లు, ఆడవాళ్ళు ఏదో బలహీనులు, ఇది అబల సబల కాదు అని మనం ఎప్పుడు వింటుంటాం కదా. షేక్స్పియర్ ఆ రోజుల్లో రాశాడు, frailty thy name is women అని, అంటే బలహీనతకు మారుపేరని. కానీ అది that's the old concept. The modern women proved Shakespeare wrong. So Shakespeare కూడా తప్పని ప్రూవించారు. ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన ఆజాద్ హింద్ ఫౌజ్ మహిళా కెప్టెన్, కెప్టెన్ లక్ష్మీ సైగల్. సో అందువల్ల మనకు చరిత్రలో, పౌరాణిక గాథల్లో, నిజ జీవితంలో ఇంత పోరాట చరిత్ర కలిగిన వీరనారీలు ఉండగా ఇంకా పబ్లిక్ డిస్కోర్స్లో, పొలిటికల్ డిస్కోర్స్లో మగాడైతే రా, మగాడైతే రా, నువ్వు గాజులు పెట్టుకున్నావా, ఈ పబ్లిక్ డిస్కోర్స్లో దీనివల్ల ఏమవుతుందంటే రాజకీయ నాయకులు సాధారణ ప్రజలు కాదు, they have a tremendous influence on society. ఇన్ఫ్లుయెన్సర్స్లో ఒకరు, కేవలం ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు ఉన్నవారు కాదు. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే సినిమా వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్సే, స్పోర్ట్స్ స్టార్లు ఇన్ఫ్లుయెన్సర్సే, పొలిటీషియన్స్ ఇన్ఫ్లుయెన్సర్సే, అఫ్ కోర్స్ మీడియాలో పాపులారిటీ ఉన్న వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్సర్సే. అంటే సమాజం పైన బలమైన ముద్ర వేయగలిగే నాయకత్వ స్థాయిలో ఉన్నవారు ఎప్పుడు కూడా ఈ అవుట్డేటెడ్ మైండ్ సెట్, కాలం చెల్లిన ప్యాట్రియార్కల్ మైండ్ సెట్, పితృస్వామిక భావజాలాన్ని పెంచకూడదు. అది అన్కాన్షియస్గా పెంచినా తప్పే. నేను కేటీఆర్ ఏదో కావాలని మహిళల్ని అవమానించడానికి అంటున్నాడని నేను ఆరోపించడం లేదు. అది నార్మల్ పొలిటికల్ డిస్కోర్స్లో భాగంగా అన్ని పార్టీల నాయకులు వాడుతున్నారు ఈ పదాలు. అందుకే ఇంత వివరణ ఇవ్వాల్సి వచ్చింది. మొదలు ఈ పదం తప్పని. ఇక తర్వాత ఈ స్టేట్మెంట్లో కేటీఆర్ ఏం చెప్పదలుచుకున్నాడు, నరేటివ్ ఏంటి? ఒకటి, మంత్రుల పైన రేవంత్ రెడ్డి ఒక రకంగా నిఘా పెట్టాడని. అంటే దీని లక్ష్యం ఏంటి అంటే రేవంత్ రెడ్డి అన్స్టేబుల్గా ఉన్నాడు, అన్సర్టన్గా ఉన్నాడు, ఆయనకు తోటి క్యాబినెట్ మంత్రులు సహకరించడం లేదు, ఆ క్యాబినెట్ మంత్రులు ఏ క్షణమైనా రేవంత్ రెడ్డి పదవికి ఎసరు పెట్టే ప్రమాదాన్ని కలిగి ఉన్నారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్స్టేబుల్ అని ఒక నరేటివ్ బిల్డ్ చేయడం. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటంటే దాని రిజల్ట్ ఏంటి అంటే ఇవాళ పత్రికల్లో మీరు చూడండి, పేజ్ 1లో ఉన్నాయి. పొంగులేటి ఖండించాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖండించాడు, భట్టి విక్రమార్క కూడా సీఎంను అవులే అంటావా, సీఎంను ఇంత మాట అంటావా అని విమర్శించాడు. అంటే ఏమవుతుంది, కేటీఆర్ దాడితో కాంగ్రెస్ నాయకులు ఏకం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రేవంత్ రెడ్డి పైన అలిగినా గులిగినా ఎవరైనా వాళ్ళందరూ అలుగుడు గులుగుడు పక్కకు పెట్టి బీఆర్ఎస్ పైన గుద్దుడే గుద్దుడుకు ముందుకు రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది కేటీఆర్ వాడిన పదాలు కనుక వాటిని ఉపయోగిస్తున్నారు, అలుగుడు గులుగుడు గుద్దుడు అని. సో అందువల్ల ఒకటి, ఒక పొలిటికల్ నరేటివ్ బిల్డ్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ అన్స్టేబుల్గా ఉంది, యునైటెడ్గా లేదు అని. రెండవది ఏంటంటే మీరు అందులోనే చూడండి, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి గ్యాప్ ఉంది, నేను రాహుల్ గాంధీ దేకడం లేదు అని. రాహుల్ గాంధీ దేకకపోతే కాంగ్రెస్ సీఎంగా రేవంత్ రెడ్డి ఎట్లుంటాడు? కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడు సీఎంగా ఉంటే 10 మంది నాయకులు ఆ చైర్ వైపే నిరంతరం చూస్తూ ఉంటారు, మాకు ఛాన్స్ రాదా, మేము ఎలిజిబుల్ కాదా అని. అందులో కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి కన్నా చాలా పొలిటికల్ సీనియర్స్ చాలామంది ఉన్నారు. సో అందువల్ల అలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీతో నిజంగానే అంత బిగ్ గ్యాప్ ఉంటే ఇంకేం కావాలి? అధిష్టానం, అంతర్గత నాయకంగా వ్యతిరేకులు వీళ్ళిద్దరు కలిస్తే ఇక రేవంత్ రెడ్డి పదవి ఉంటుందా?
సో అయినా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నాడు కదా. అందువల్ల ఈ పొలిటికల్ నరేటివ్ రెండోది పంపడం, అంటే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ ఉంది, Revanth Reddy is increasingly a persona non grata, Congress high command దృష్టిలో ఈయనకు పట్ల ఇంట్రెస్ట్ లేదు అని. ఇది రెండవది. మూడవ నరేటివ్ ఏంటంటే మోడీ అమిత్ షాలతో రేవంత్ రెడ్డి మిలాఖత్ అవుతున్నాడు అని. ఈ విమర్శ చాలాసార్లు ఎన్నికలకు ముందు నుంచి కూడా చేస్తూ వచ్చారు. సో ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉంది, ఆయనకు ఏబీవీపీలో పనిచేశాడు, ఈవెన్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో మళ్ళీ మిలాఖత్ అయి ఉన్నాడు ఓవైసీ, కానీ అప్పుడు కేసీఆర్ తరఫున బ్యాటింగ్ చేస్తుండేవాడు ఎలక్షన్ల టైంలో. అప్పుడు రేవంత్ రెడ్డిని ఆర్ఎస్ఎస్ మనిషి అని అన్నారు. దానికి ఇటీవల రేవంత్ రెడ్డి ఒక హ్యూమరస్ టోన్లో, ఒక అంటే సటారికల్, ఒక హ్యూమరస్ వ్యంగ్య, ఒక ఆసక్తికరమైన రీతిలో నా స్కూలింగు మోడీ దగ్గర బీజేపీలో, నా కాలేజ్ టీడీపీలో, నా ఉద్యోగం రాహుల్ గాంధీ దగ్గర అన్నందుకు దాన్ని కూడా ఇప్పుడు కోట్ చేస్తూ చూడు మోడీతో ఏదో చీకటి ఒప్పందం ఉందని ఇలా కామెంట్ చేయడం ద్వారా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి కాదు, BJP Congress, at least BJP Revanth Reddy ఒక్కటి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో నమ్మకస్తుడు కాదు, కాంగ్రెస్ని ఎప్పుడైనా ముంచి బీజేపీతో చేతులు కలుపుతాడు అండ్ నేను జ్యోతిరాదిత్య సింధియా లేదు అనేటువంటి ఒక వాతావరణాన్ని కల్పించడం. అందువల్ల కేటీఆర్ ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చాడంటే దాని ఉద్దేశం ఒక పబ్లిక్ పర్సెప్షన్, ఒక పొలిటికల్ నరేటివ్ బిల్డ్ చేయడం. ఎవరు లైవ్ డిటెక్టర్లు కేటీఆర్ అడిగితే రేవంత్ రెడ్డి లైవ్ డిటెక్టర్ వస్తాడా, రేవంత్ రెడ్డి అడిగితే కేటీఆర్ వస్తాడా? లైవ్ డిటెక్టర్లు వ్యక్తుల ఛాలెంజెస్ పైన ఉండదు. ఒట్టేసుకుంటే ఏమొస్తుంది? నేను ఒట్టేసుకుంటే పని అయిపోతుందా? చాలామంది చాలా ఒట్లు వేసుకుంటారు, ఒట్లేసుకుంటే పనులు అవుతాయా? సో అందువల్ల ఒట్టేసుకుంటూ చట్టం ముందు ఒట్టు నిలబడదు. సో చట్టం ముందు నిలబడేది ఒట్లు కాదు. లైవ్ డిటెక్టర్ టెస్ట్లు కోర్టులు ఆదేశించాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు తీసుకెళ్ళి నువ్వు అన్నావు కదా అని ఒక లైవ్ డిటెక్టర్ ఒక ఏటీఎం సెంటర్ లాగా రోడ్డు పక్కన ఉంటే ఎవరన్నా కార్డు ఉన్నోడు పోయి డబ్బులు డ్రా చేసుకున్నట్టు ఉండదు కదా. పబ్లిక్ టెలిఫోన్ బూత్ కాదు ఓ లైవ్ డిటెక్టర్లు. ఎవరైనా పొలిటీషియన్లలో పోయి తల ఇట్లా పెడితే లైవ్ డిటెక్టర్ టెస్ట్ అవుతుందా? డయాగ్నాస్టిక్ టెస్ట్ అదేమన్నా నువ్వు ఎక్స్రే తీయించుకున్నట్టు, సిటీ స్కాన్ తీయించుకున్నట్టు లైవ్ డిటెక్టర్ ఉండవు కదా. అది కేటీఆర్ తెలియక కాదు, but that is a part of the political perception building. అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లు చట్టం ఎలా ఉన్నా పబ్లిక్ పర్సెప్షన్ బిల్డ్ చేయాలి. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఆల్రెడీ టెలిఫోన్ ట్యాపింగ్లో బీఆర్ఎస్ పైన కేసు చాలా సీరియస్గా ఉంది. అది రోజు రోజుకు బిగించుకుపోతుంది. పొలిటికల్ సర్కిల్స్లో వాదన ఏంటంటే ఇది చాలా సీరియస్ గ్రావిటీ ఉన్న కేసు అని. సో దాని నుంచి ప్రజల్ని ఒక న్యూ నార్మల్, అంటే రాజకీయాల్లో ఎవరైనా అధికారంలో ఉంటే చేసే పనే ఇది.
ఇదేమి బీఆర్ఎస్ మాత్రమే చేసిందా? కాంగ్రెస్ చేస్తుంది, బీజేపీ చేస్తుంది, అన్ని పార్టీలు చేస్తుంది. అంటే దానికి ఉన్న సీరియస్నెస్ను, టెలిఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ పైన ఉన్న టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో సీరియస్నెస్ను, గ్రావిటీని తగ్గించి ఇది న్యూ నార్మల్, ఇది సాధారణమే అని ఒక అభిప్రాయాన్ని కలిగించడం కూడా లక్ష్యం. అందువల్ల ఒక మల్టిపుల్ పొలిటికల్ నరేటివ్స్ను బిల్డ్ చేసే క్రమంలో చేసిన వ్యాఖ్య ఇది.